మరి ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి ఎల్లో కలర్లో, అన్నీ కూడా ఎండింగ్లో ఉన్నట్టు ఉన్నాయి. మీ ఏదైతే మీరు పండించారో దానికి ఎండింగ్లో, స్టార్టింగ్లో, ఎందుకు అట్లాగా?
మనం ఏవైతే పురుగులు గిట్లా లోనికి పోతాయో వీటిని పెస్ట్ కంట్రోల్ కోసం అని చెప్పి మనం ఎల్లో ట్రాప్స్ వేస్తాము. ఎల్లో ట్రాప్లో ప్రధానంగా మనం ఈ బంతిని, అట్లాగే ఆవాల్ని, మనం తులసి, తర్వాత మన ఈ పుదీనా, ఆ తర్వాత మన లెమన్ గ్రాసు, వీటిని కూడా మేము ఈ పెస్ట్ కంట్రోల్ కోసం వాడుతున్నాం మేడం.
ఓకే. సో మరి ఇక్కడ మొత్తం టమాటా వేసారా అండి? టమాటా చెట్టు.
కాదండి, ఏ బెడ్ మీద కూడా ఒక్క పంట ఉండే మన దగ్గర.
ఆహా.
ఒక్క బెడ్ మీద ఖచ్చితంగా 5 రకాల పంటలు వేస్తాం. 5 రకాల పంటలు ఏ దానికి ఏ దానికి పోటీ కాదు, ఏ దానికి ఆ దానికే ఉంటాయి. ఎక్కడ మామూలుగా ఎక్కడ చూసినా కూడా ట్రెడిషనల్ farming లో చేసేవాళ్ళు ఒకే పంట వేస్తారు, లేదా అంతర పంటలుగా వాడుకుంటారు.
అవును అవును.
కానీ ఇది అట్లా కాకుండా ఈ ఏ దానికి ఆ దానికి ఉండేటట్టుగా మేము డిజైన్ చేసుకున్నాం. ఈ డిజైన్లో భాగంగానే ఈ మేము ఇక్కడ ఒక ప్రయోగాన్ని ఇక్కడ చేసినాము. ఆ ప్రయోగం సక్సెస్ అయింది. ఆ సక్సెస్ అయిన మోడల్ని మిగతా వాళ్ళకు చెప్తున్నాం.
మరి ఈ మోడల్ మిగతా రైతులకి కూడా ఉపయోగపడుతుంది అంటారా అసలు?
చాలా ఉపయోగపడుతుంది. ఇది పావెకరం కనుక మీరు చేసుకుంటే పావెకరంలో 20 బెడ్లు తయారవుతాయి. ఈ 20 బెడ్లలో తక్కువ తక్కువ ఒక భార్యాభర్తలు కనుక ఇందులో పని చేసుకోగలిగితే వాళ్ళు కనీసంగా నెలకు 30,000 రూపాయలు ఆదాయం వచ్చే మేము మార్గాన్ని మేము ఈ బెడ్లలో నిరూపణ చేసాం. అది మేము ఆ సక్సెస్ మోడల్ని కూడా మీకు చూపిస్తాం.
ఓకే అండి, డెఫినెట్లీ. మరి ఇక్కడ బెడ్ బెడ్కి వెరైటీ వెరైటీ పంటలు, ఈ ఐడియా అసలు ఎలా వచ్చింది?
అవును,
ఇన్ని పంటలు ఇన్ని రకాలుగా వేయాలి, ప్రతి బెడ్లో ఒక వెరైటీ చూపించాలి, ఇది ఎలా పాసిబుల్ అంటారు?
అంటే మనకు తక్కువ స్థలం, ఇది మేము హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో ఉన్నాం కాబట్టి పడవబడ్డ ఓపెన్ ప్లాట్లు చాలా ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పావెకరం కంటే 200 గజాల ప్లాట్లు కనుక తీసుకుంటే 6 ప్లాట్లు కనుక అయితే మనకు పావెకరం అవుతుంది. ఈ పావెకరం 20 బెడ్లు పెట్టుకుంటే ఆ 20 బెడ్లు ఇప్పుడు అది ఆ పావెకరం 6 ప్లాట్లు కనుక ఓపెన్ ప్లాట్లు రెసిడెన్షియల్ కోసం వాడి కొనేసి ఇట్లా పడవ పెట్టారు. అయితే వాటిని మళ్ళీ వినియోగించుకుంటే మనకి ఇక్కడ ఒక కుటుంబం 30,000 రూపాయల ఆదాయం వచ్చే మార్గం ఉంటుంది. అట్లాగే ఆ ఓపెన్ ప్లాట్లు ఏవైతున్నాయో అవి కబ్జాకు గురి కాకుండా ఉంటాయనేది కూడా చెప్పడం కోసం మనము అవి ఏర్పాటు చేసినాము.
ఓకే ఓకే. మరి ఇప్పుడు ఈ బెడ్లో ఎన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి, ఎన్ని రకాల పంటలు ఉన్నాయి చెప్తారా?
ఇప్పుడు ప్రతి బెడ్ మీద మనకు 5 రకాలు ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే ఇప్పుడు ఇది క్రీపర్ క్రాప్, ఇదేమో బుష్ క్రాప్, అక్కడనేమో ట్యూబర్ క్రాప్ అంటే దుంప క్రాప్, ఆ మధ్యలోకి వచ్చేదేమో ఆకుకూర, మళ్ళీ పైకి వచ్చేదేమో ఒక దాంట్లో మునగ ఉంటుంది, ఒక దాంట్లో బొప్పాయి ఉన్నది.
ఓకే.
అట్టా ఇప్పుడు మీకు వేరువేరుగా చూసుకుంటే మీకు 5 పంటలు ఒకే దాంట్లో వస్తాయి.
ఆహాహాహా. ఆ,
5 పంటలు కూడా మనకు సైక్లింగ్ అన్నట్టు, ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి వేస్తాం, ఇది అయిపోయిన దశలో ఉన్నప్పుడు మళ్ళీ కొత్త క్రీపర్స్ మనం అక్కడ నాటుకుంటాం.
ఆ,
అట్లా మనకు ఒక్కొక్క బెడ్కు ఒక్కొక్క పంట. ఇప్పుడు ఇవాళ ఇక్కడ ఈ ఒక బెడ్ వచ్చింది అనుకో, మళ్ళీ ఇంకో బెడ్లో ఇంకో రకం వస్తుంది.
ఆ, ఆ.
అట్లా మనము 20 బెడ్లలో 20 రకాల క్రీపర్స్ ఉంటాయి, అందులో రకాలు ఉంటాయి. అది ఒకటి. ఇప్పుడు క్రీపర్లో మనము ఎన్ని రకాలు వేసుకోగలుగుతామో అన్ని రకాలు వేస్తాము. అట్లాగే ఈ బుష్ క్రాప్లో 20 రకాలు వేస్తాం. అది ఒక్కొక్కటి 2 వెరైటీలు ఉండొచ్చు, ఒకటి పొడుగు వంకాయ ఉండొచ్చు, పొట్టి వంకాయ ఉండొచ్చు, ఇట్లా ఎగ్జాంపుల్. అట్లా మనం వేరువేరుగా వాటిని మనం 20 కనుక ఎప్పుడు కనుక ఉంటే మనం 365 రోజులు మనం అందరికీ మంచి ఆహారాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇది అట్లా.
అవును.